ఈ మనీ ఉందిగా అనవసరంగా కంగారు పడ్డా జ్యోతి లక్ష్మి కనబడట్లేదు ఎక్కడ నీ ఫ్రెండ్ నాగేందే సార్ ఎక్కడ నీతో పాటు వచ్చాడు ఎవరు సార్ పేరు చెప్పకూడదు నన్ను కొడతానంటే ముందు వాళ్ళు ఎటర్ అతకండి నేను ఎక్కడ పారిపోతాను ఇక్కడే ఉంటాను అందులో తల నువ్వెక్కడే ఉన్నావాడు పారిపోతున్నావు కొట్టద్దు రేట్ కొట్టొద్దు కొట్టయి చాలా మంచిది కొట్టొద్దు అంటుంటే అరే అంటుంటే మళ్ళీ మళ్ళీ కొడతావేంట్రాబడినా మా హీరణ్ చూసారా నిన్ను కొట్టకూడదా నేను దొరకంగా జ్యోతి లక్ష్మి తెచ్చేశాను సార్ ఏదైనా ప్రాబ్లం వస్తే మీరే చూసుకోవాలి సార్ వస్తే ఏంట్రా నువ్వు తెచ్చింది ప్రాబ్లమే మీ తమ్ముడు చాలా చూడండి ఒక్క బ్యాడ్ హ్యాబిట్ కూడా లేదు అమ్మాయిని కన్నెత్తి కూడా చూడడండి అంతెందుకు నన్ను చూసి సిగ్గుపడుతూ వెళ్తాడండి నాకు తెలిసి నాతో తప్ప ఇంకే అమ్మాయితో ఆ పోలీస్ బండి ఏంటి ఓకే

ఎవరా అమ్మాయి జ్యోతి లక్ష్మి తనకి చూస్తేనే తెస్తుంది జ్యోతి లక్ష్మి తాని ఎందుకు తీసుకొచ్చాడు అమ్మాయి పేరు ఏంటన్నా ఓ శ్రావణి తనైందా లేదు దాని కళ్ళని చూసి చెప్పొచ్చు నువ్వంటే ఎంత అదేం లేదు సత్య ఏం సార్ సంసారాలు మరి నేను కాదు ఇప్పుడు ఏం చేద్దాం మా ఆఫీస్ వాళ్ళు గెస్ట్ హౌస్ అలాట్ చేశారు మీ అందరం షిఫ్ట్ అవుతాం అండి మా శాండీ మాత్రం ఇక్కడే ఉంటారు సార్ అలాగే నువ్వు లెగిస్తే కుర్చీ తీసుకెళ్తాను లవ్ చేశాను ఒక్క మాట కూడా చెప్పలేదు నన్ను ఎందుకు పెళ్లి చేసుకోలేదు <laughs> you love only prostitutes and whores right? Um. జస్ట్ హాంకాంగ్ నుంచి ల్యాండ్ అయ్యాను నేను ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్ గా అక్కడికి వస్తాను ఆల్రెడీ లక్ష్మి ఎక్కించుకుని వెళ్ళిపోయాడు వాట్ ఆర్ టాకింగ్ ఎవడో ఎక్కించుకోవడం నేను చెప్పింది విని అంతే ఇవాళ మర్యాదగా జ్యోతిలక్ష్మి నాకు అప్పగించకపోతే నీ మీద చీటింగ్ కేసు పెడతా అయినా కస్టమర్స్ ఎమోషన్స్ మీకు ఏమైనా డబ్బులు కావాలంటే లక్ష కావాలా రెండు లక్షలు కావాలా మూడు కావాలా నాలుగు కావాలా అడుకోండి అంతే తొప్పేస్తున్నాడు లక్షలు అదేమో పారిపోయింది ఇప్పుడు బాస్కి చెప్పాలా వద్దా వద్దురా చెప్తే చంపేస్తాడు మనమే పట్టుకుందాం ఫోన్ చూడు చిన్నపిల్లడికి చాక్లెట్ ఇస్తానని ఆశపెట్టి ఆ తర్వాత అది కాకెత్తికి వెళ్లిపోయిందంటే వాడి పరిస్థితి ఎలా బాధపడుతుందిరా రొమాంటిక్ పీపుల్ కూడా ఆ పసిపిల్లంటేరా ఇలా మోసం చేస్తే కస్టమర్స్ మనసులు కూడా చిక్కమంటాయి రా పసి ఉసురు నీకు అయిపోతావు ఇదిగో మా వాళ్ళు ఫోన్ చేస్తున్నారు ఎత్తనా వద్దా రేపు మార్నింగ్ ఇంకో కొత్త నెంబర్ తీసుకుందాం లక్ష్మి రామా నా రూమ్ లో పడుకుందు అదే నా రూమ్ లో పడుకుందు గాని నేను ఈ తమ్ముడితో పడుకుందాం అని వచ్చాను నీతో కాదు అవన్నీ పెళ్ళేయక పెట్టుకుందర్ గాని ఇప్పుడు అవన్నీ వద్దమ్మా ఏయ్ ఎమ్మా అంటున్నావు నువ్వు సత్య నా పడుకుందాం ఇప్పుడు ఉద్దు బాగోదు ఏంటి బాగోదు మనకి ఇంకా పెళ్లి కాలేదు కదా హ పెళ్ళ అవకుండనే ఎన్ని జరుగుతున్నాయో తెలుసా ఏం రా మీది గుడ్ నైట్ సత్య రేయ్ ఎక్కడికి నే పడు నిజంగా వెళ్లిపోతున్నావా సత్య రే సత్య ఆగు రేయ్ ఓయ్ మీ అక్క పడుకొడక వస్తావా రాను అచ్చం తలెత్తేసి పెడతానే పెళ్లి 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 తర్వాత శోభనం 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 దాని తర్వాత పెళ్లి ఇది ఉంది నూరార తమ్ముడు ఆ మాత్రం దానికి అంత కష్టపడి లేపుకురాడం ఎందుకు రా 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 అని ఒకటే గోల తీరా చూస్తే బెబ్బె లేపుకొచ్చి వదిలేశాడు నా సామిరంగా వదిలేసి పడుకున్నాడు నమస్కారం అమ్మా నా పేరు అరవింద్ ఘోష్ మా తమ్ముడు నమస్తే నమస్తే అండి పండిత్జీ దగ్గరలో మంచి ముహూర్తం చూడండి పెళ్ళికొడుకు కొడుకు పేరేంటమ్మా సత్య పెళ్లి కూతురు నామధ్యేయమ్మా జ్యోతి లక్ష్మి నేను కరెక్ట్ గానే విన్నానమ్మా మీరు కరెక్ట్ గానే విన్నారండి ఆ అమ్మాయినండి పెళ్లి కూతురు జ్యోతి ఓ జ్యోతిలక్ష్మి లక్ష్మి గారా నమస్కారం అమ్మా మీ నక్షత్రం ఏంటమ్మా నక్షత్రాలవి నాకు తెలీదు పోనీ మీ డేట్ ఆఫ్ బర్త్ అమ్మా మీరన్నది పదహారే అన్ని కొత్త కొత్తగా వినిపిస్తున్నాయి పండిట్ జీ మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు గుర్తు టీవీ లైవ్ లో చూసుంటారమ్మా

తెలీదు సారు సరోజకి వీర ఫ్యాను అమ్మా నన్ను వదిలేయండి పద్దెనిమిదో తారీఖున పగలు పన్నెండు గంటలకు మంచి ముహూర్తం ఉంది మీరు హ్యాపీగా పెళ్లి చేసుకోండి దయచేసి నన్ను మాత్రం పెళ్లికి పిలవకండి పండిజీ పెళ్లి మీరే దగ్గరుండి జరిపించాలి ఎక్కడ వస్తుంది రేపే అదేదో మాయ చేసి ఉంటుంది మందు బాగుంటుంది వాళ్ళక్కో కర్లేదండి కూర్చున్నా బాగుంటారు మీరు కూర్చోండి పైగా మీకు సొంతలు కూడా ఉంది ఎత తిరిగి చూసినా మీరే బాగుంటారు వాడికి ఎన్నిసార్లు చెప్పాను మిమ్మల్ని పెళ్లి చేసుకోమని వినడే ఎందుకు వింటాడు దాని మొత్తంలో ఉన్నాడు అయినా ఓనర్స్ టెనస్ గురించి ఆడాడంటే ఊరుకోండి రండి నా షోటర్ తీసుకోండి వద్ద ఏడ్చేటప్పుడు వేరే వాళ్ళు షోల్డర్ తీసుకుంటే వాళ్ళ అడ్వాంటేజ్ తీసుకుని నొక్కేస్తారు కరెక్ట్ అండి